హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome back to our channel. Video చూసిన వాళ్ళు ఎలా ఉన్నారు కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. మేము కూడా బాగున్నాం. సో ఫ్రెండ్స్, ఇవాళ మండే, మా హస్బెండ్ అయితే ఇంటి దగ్గరే ఉన్నారు. సో మా పిల్లల్ని కూడా స్కూల్కి అయితే ఇవాళ పంపించలేదు, ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తామని చెప్పాను కదా. సో వన్ డే ముందు వెళ్తే అమ్మ వాళ్ళ ఇంట్లో ఒకవేళ వీలుంటే సెమీ క్రిస్మస్ అయితే చేస్తారంట. సో అందుకోసం అనేసి ఇంక ఇవాళ అయితే వెళ్దామని అనుకుంటున్నాము. సో నేనైతే వ్లాగ్ అయితే షేర్ చేస్తాను, మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి. ఇంకా మన ఛానల్లో వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్కి దగ్గరగా ఉన్నారు కాబట్టి చూసిన ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మా హస్బెండ్ అయితే పొద్దు పొద్దుటే క్లీనింగ్ అయితే పెట్టేసుకున్నారు. ఫస్ట్ అయితే వెహికల్ క్లీన్ చేద్దామని అనుకున్నారు, తర్వాత ఈ టబ్ చైర్స్ కూడా. మోను వాళ్ళు చూడండి ఎలా ఆడుకుంటున్నారు. ఎక్కడ చనిపోయిందా? ఓ, అది ఎందులో ఉంది? టబ్ చైర్లో ఉందా ఏంటి?
ఇదిగో ఇక్కడ ఉన్నది.
అయ్యో బాబు, ఎలా చనిపోయిందిరా?
దాంట్లో కావల్లో పడింది,
మీరు రా మరి ఇట్రా.
కావల్లో పడింది.
ఎవరు తీశారు?
కుక్క కుక్క.
మీ కుక్క తీసిందా? అయ్యో మోను, అటు వెళ్ళకురా, కాలువలో పడతారు.
పాప అదే రాడు.
వెరీ గుడ్, నీకు నా ఆలోచన ఎవరికి రాలేదు బాబు. చూడండి ఇక్కడ బొక్క ఉందిగా, ఆ బొక్కలో పడిపోతే ఏమోనని కవర్ చేశాడు బాబు.
అట్లే ఉందని
రండి బడ్డి కొట్లు ఆడుకోపోండి.
మన ముగ్గురు ఆడుకుందాం.
బాబును కూడా ఆడిపించుకో పాపం.
యేసు
యశు వెళ్ళు,
యేసు యేసు నా ఫ్రెండ్.
నీ పెండా
పెండు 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 పెండు.
వెళ్ళండి. ఇది మా మోను వాళ్ళ ఆడుకునే ఇల్లు. వెళ్ళండి.
మేము నువ్వు కూడా
నేను ఎందుకమ్మా, నేను ఇంట్లో పని ఉంది చేసుకోవాలి.
చేసుకున్నా.
మస్తు నీట్గా క్లీన్ చేస్తున్నావు బావా, మస్తు నీట్గా క్లీన్ చేస్తున్నావు. టబ్ చీరలలో ఏమైనా ఉన్నాయా? ఆ బావ కోడి పైకి ఎక్కి గుడ్డు పెట్టింది. వీటిలో ఏమైనా ఉన్నాయా? వీటిలో ఉన్న పిల్లోస్ మీ అమ్మ వాళ్ళ బీరువాలో ఉన్నాయి. ఇవి ఎంతో ఇష్టంగా తెచ్చు తీసుకున్నాం ఫ్రెండ్స్ మేము టబ్బు చీరలు.
మంచిగా
నాకు మస్తు ఇష్టం, కానీ స్పేస్ లేదు ఇంట్లో వేయడానికి. మోను చికా చేయొద్దు మోను, నాకు హెల్త్ బాగాలేదు అందుకే నేను క్లీన్ చేయట్లేదు, లేకపోతే నేను కూడా ఒక చేసేదాన్ని. మోను ఆట ఆట ఒకటే ఆట, డోర్ వేసుకుని ఆడుకో.
ఇలా ఇలా ఉంటే మన ఇచ్చింది వాతావరణం. ఒకసారి మోటర్
మళ్ళీ మనం ఆడిపోయినా ఎట్టయినా దుమ్మే పడిద్ది.
దుమ్ము పడితే పడవా?
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే నేను కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఫ్రెండ్స్ ఇప్పుడైతే నేను కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నా. సోనుగాడు అయితే స్నానం చేస్తుంది. వాళ్ళు ఏం కర్రీ చేస్తున్నా గెస్ చేయండి. సో కోడిగుడ్డు పొడుము. ఏంటి బాబా ఎల్లో కలర్లో ఉన్నాయి, అసలుకైతే ఆరెంజ్ కలర్లో ఉండాలి ఎగ్స్.
నాటుకోడి గుడ్లు ఉంటాయి ఆరెంజ్ కలర్లో, ఎల్లోలో ఉంటాయి.
వాళ్ళు కొట్టుకుంటున్నారు దగ్గర
ఆపనా? కలప వాటిని.
కలపకూడదు. సో కర్రీ అయితే ఇదిగోండి ఇలా వచ్చింది. అసలు చాలా బాగుంది, నిజంగా బాగుంది. సో ఫ్రెండ్స్ ఇంక ఇప్పుడైతే కర్రీ అయిపోయిందిగా, తినేసాము అందరము. మా మోహన్ గారు చూడండి ఖుషి టీవీ చూస్తుంది. అదేంటి నాన్న కార్టూన్ నేమ్ ఏంటి చెప్పు, కార్టూన్ నేమ్ ఏంటి?
నేనేం చెప్పు?
నువ్వు చూస్తున్నావు కదా, దాన్ని నేమేంటి?
Monkey elephant.
దాని నేమ్ ఏదో ఉంటుంది, బాగుంటుంది. మా సోనుగాడు అయితే చూడండి, నేను కోట దగ్గరికి వెళ్ళి మామూలుగా బఠానీలు తీసుకురమ్మని చెప్పా. ఎందుకంటే జలుబు చేసింది కదా, మామూలుగా ఖాళీగా ఉంటే బాగా నిద్ర వస్తుంది. ఈ తినుకుంటా రోజు అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి తింటా ఉంటే తినుకుంటూ ఉండొచ్చు కదా అన్నట్టు తీసుకురమ్మని. అసలుకి నాకు ఇష్టం ఉండదు.
ఇష్టం ఉండదు కానీ మామూలుగా ఉంటే బాగా నిద్ర వచ్చేసి మత్తుగా అనిపించి పడుకుంటున్నా. ఇది ఒక్కొక్కటి అట్లా నోట్లు వేసుకుంటున్నాం అనుకో నిద్ర రాదుగా, అందుకే తెమ్మన్నా. అయితే తెచ్చి వాళ్ళైతే అవి తెచ్చుకున్నారు, లాలీపాపాలు తీసుకొని వచ్చారు. నేను స్వీట్ తీసుకురావద్దు, తెచ్చుకుంటే హాట్ తెచ్చుకోండి అని చెప్తే స్వీట్ పట్టుకొని వచ్చేసరికి సోను గారిని రెండు బీకిన అక్కడ కూర్చొని ఉంది. అందుకే నాకైతే ఫుల్గా హెడేక్ విపరీతంగా వస్తుంది. అమ్మ వాళ్ళ ఇంటికి పోదామా పోమా నమ్మకం తక్కువే నాకైతే, ఎందుకంటే అక్కడ అమ్మకి బాగాలేదు, నేను పోయి నేను బాగాలేకుండా ఉంటే అమ్మకి పని ఒత్తిడి పడిద్ది కదా, సో అందుకోసం అనేసి. మొత్తానికైతే మా మోను వాళ్ళు నా ప్లేస్ ఆక్రమించేసి నన్ను కింద పంపించేశారు. పడుకున్నాను అనమాట ఇక్కడ మంచిగా చాపేసుకొని ఇంకోటి పట్టుకొని పడుకున్నా. ఇవి నోట్లో ఉంటే నిద్ర రాదు, అంటే నవ్వుతూ ఉంటాం కదా, నిద్ర రాదనమాట. సో ఓకే ఫ్రెండ్స్, ఇంకా బ్లాగ్ అయితే షేర్ చేస్తా చూడండి. నేను జుట్టేసాను, ఎందుకు అలా చేసుకున్నా? ఏమైనా ఒకటే తిను నాన్న, మంచానికి అంటించిన అనుకో చెప్తాను ఈ సంగతి. ఆ డ్రెస్ ఏంటి మంచిగా వేసుకో. ఫ్రెండ్స్ ఇంక ఇప్పుడైతే ఈవినింగ్ అయిపోయింది, ఇంతసేపు పడుకొని ఇప్పుడే లేచినాం. సో ఇప్పుడైతే పల్లీలు ఉన్నాయి, వీటిని వేయించి పిల్లలకైతే పెడుతున్నాను.
తినటానికి ఏం లేక చిరుతిండి లేక
ఏం లేవు ఫ్రెండ్స్, చెప్పండి మా ఆయనకి తీసుకొని వచ్చి ఫ్రిడ్జ్లో పెట్టమని. చికాకు పడుతుంది ఎప్పుడు తినే
ఫ్రిడ్జ్ ఇప్పుడే తక్కువ ఉంది కదా నీకు జలుబు,
అంటే అంటే ఉంటుంది.
ఫ్రిడ్జ్లో పెట్టి పెడతా తిందు మంచిగా.
మా పిల్లలు లేచి ఆడుకుంటున్నారు బయట. బాగుంది బాబా కదా, నేనే తింటున్నాను. పద.
చచ్చిపోయి కొడతా
ఎందుకు ఎగురుతున్నావు మరి? నీ చున్నీనా మోను అది నీకు?
ఏ తీసే బాల ఎరుకునేదాని ఉన్నట్టున్నావు మరి. నిజమే మరి అట్టే ఉన్నావు.
ఉంచుకొని లేపో ఆనందంగా పో.
చాలు. మా సోను మా మోహన్ గాడు వెరీ గుడ్. మా మోహన్ గాడికి మస్తు డ్రెస్సులు కొనుక్కున్నా, అన్నీ అన్నీ తెస్తాం మా మోహన్కి. మా సోనుకి అసలు ఏం దేని ఫ్రెండ్స్. వచ్చేసుకున్నాను కొత్తది. బాయ్. పట్టుకో పట్టుకో డాడీని. బాయ్ మోను. సో ఫ్రెండ్స్, పిల్లల్ని అయితే ట్యూషన్కి అయితే పంపించేసి ఇంట్లో పని కూడా చేసేసుకున్నా. ఇంకా బట్టలు ఒకటి ఉతికేది ఉంది, అది వచ్చిన తర్వాత లేకపోతే రేపు మార్నింగ్ అయినా పోస్ట్పోన్ చేసుకోవాలి. సో ఇంక ఇప్పుడైతే మేము నేను మా హస్బెండ్ అయితే బీసీఎం వెళ్ళి వాళ్ళకి డ్రెస్సులు అయితే తీసుకొని రావాలి. పోయినసారి వెళ్ళాం కానీ తీసుకొని రాలేదు, మా మావయ్యకి మా ఆయనకి ఇద్దరికీ తీసుకున్నాం. సో ఈసారి అయితే పిల్లల కోసమని, అలాగే మా మావయ్య గారికి తీసుకున్న డ్రెస్లలో ఒకటి కొంచెం ఎక్స్ట్రా లార్జ్ అయిపోయింది. సో అది కూడా చేంజ్ చేసుకొని రావాలి. ఓకేనా ఫ్రెండ్స్? స్నానం చేస్తే మైండ్ చాలా రిలీఫ్గా ఉంది. వేడి వేడి నీళ్ళు పెట్టుకొని చేసాం, మంచి ఫ్రెష్ ఫీల్ వచ్చింది. ఎన్ని భూకంపాలు వచ్చినా సునామీలు వచ్చినా మనం స్నానం చేయడం మాత్రం ఆపం. సో నా హెయిర్ గ్రోత్ అయిందా ఫ్రెండ్స్? గ్రోత్ అయ్యే ఉంటుంది అన్నారు చాలామంది అన్నారు. సో బాగా హెయిర్ ఫాల్ అయితే అవుతుంది, నేనైతే పట్టించుకోవట్లేదు. ఆల్మండ్ హెయిర్ ఆయిల్ యూజ్ చేసాను. ఇంతకుముందు రోజ్మెరీ వాటర్ అయితే స్ప్రే చేసుకునేదాన్ని. ఏంటంటే నేను ఇప్పుడు మళ్ళీ బుక్ చేసుకోవడానికి cash on delivery five hundred above తీసుకుంటేనే ఉంటుంది. సో నేను ఇంకా తీసుకోవట్లేదు, అది రావట్లేదు. కానీ చాలా బాగా యూజ్ అయింది. సో పర్పుల్లో తీసుకున్నా నేను, వేరే యాప్స్లో తీసుకుంటే ఒరిజినల్ వచ్చిద్దో రాదో అనేసి. ఇప్పుడైతే మేము వెళ్తున్నాం, మాతో పాటు మీరు కూడా వచ్చేయండి, ఓకేనా? అబ్బా యాహూ, మేము వెళ్ళిపోతున్నాం గాయ్స్. స్వెటర్ తెచ్చుకుంటే బాగుంది. సో ఫ్రెండ్స్, మొత్తానికైతే షాపింగ్ చేసేసుకొని పిల్లలకి ఇంటికైతే వచ్చేసాము. ఒక రెండు షాపులే మేము వెళ్ళాము అంతే, ఇంకా ఎక్కువైతే వెళ్ళలేదు. సో మోనుగాడికి సోనుగాడికి తీసుకొని వచ్చాము. సో షార్ట్ వీడియోలో పెట్టాను చూడండి నేను ఏమేమి తీసుకొని వచ్చాను అనేసి. సో ఇప్పుడు తీద్దామంటే వీడియో తీయడానికి కన్వీనియంట్గా లేదు, సో అందుకోసం అనేసి షార్ట్ వీడియోలో అయితే షేర్ చేసుకున్నాను. మళ్ళీ రేపు క్రిస్మసే కదా, సో ఎల్లుండి అప్పుడైతే వేస్తాక చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మా షాపింగ్ అయితే అయిపోయింది. ఒకవేళ నాకు కుదిరితే నేనైతే చేస్తా, లేకపోతే మొన్న తీసుకున్న బర్త్డే డ్రెస్లోనే అది వేసుకుంటాను అనమాట. సో ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్ ఫ్రెండ్స్, అందరికి కూడా గుడ్ నైట్, బాయ్.